నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి వారికి కుబేర యోగం పట్టబోతోంది. అది ఫిబ్రవరి పద్నాలుగు నుంచి. చాలామంది ఏంటండి గురువుగారు రెండు వేల ఇరవై నాలుగు అసలు ఏమీ బాగోలేదు, క్రోధినామ సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు బాగుంటుంది అనుకున్నాం, కానీ జనవరి నెల చూసుకున్నట్లయితే మాత్రం చాలా డబ్బులకైతే మాత్రం చాలా ఇబ్బందులు పడిపోతున్నాం సింహరాశి వాళ్ళందరమే కూడా అని చెప్పి మన కామెంట్ సెక్షన్‌లో ప- చెప్పడం జరుగుతుంది. కానీ బుధుడు, అలాగే శుక్రుడు, అలాగే శని భగవానుడు ఈ ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుంచి వీళ్ళు ఒకే సరళి మీద రావడంతో, ఒకే సరళి రేఖ మీదకి రావడంతో ద్వాదశ రాశులు అనేక రకమైనటువంటి మార్పులు రాకపోతున్నాయి, రాబోతున్నాయి. అలాంటివి మూడు రాసుల మీద మరింత ప్రభావం పడబోతుంది. ఆ మూడు రాసులలో కూడా మనం రెండవదిగా చూసుకున్నట్లయితే మాత్రం మొదటిది మేషరాశి, రెండవది సింహరాశి. సింహరాశి వాళ్ళకి కూడా అపారమైనటువంటి ధనం రాబోతోంది. వాళ్ళకి కష్టాలకి కూడా ఒక చెక్ పెట్టే విధంగా కూడా వాళ్ళ జీవితంలో ఏదైతే గోల్ సాధించాలనుకుంటున్నారో, బిజినెస్ పరంగా ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు, బిజినెస్ అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న సమయానికి చేతికి డబ్బు అనేది అందటం లేదని ఎవరైతే బాధలు పడుతున్నారో సింహరాశి వాళ్ళు, అలాంటి వారందరికీ కూడా నేను మరీ మరీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఇక్కడి నుంచి కూడా ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా మనకి కుబేర యోగం ద్వారా కూడా మనకి అవ్వవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అవ్వలేనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా జరిగి మనం జీవితంలో సక్సెస్ అనేది సాధించడానికి, అలాగే మన జీవితంలోని సుఖ సంతోషాలతో ఉండడానికి, నవ్వులు వికసించడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇది ఒక్క కుబేర యోగం అనేసరికల్లా దీనివల్ల మనకి మన ఓన్లీ డబ్బు ధనము రూపమే కాకుండా పిల్లల ఎడ్యుకేషన్ సెక్టార్లో కూడా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మంచి ఉద్యోగాలు సాధించాలనుకుంటున్నారంటే వాళ్ళు సాధించుకోగలుగుతారు. ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివి వారు ఒక మంచి కాలేజీల్లో సీట్స్ సంపాదించుకోవాలనుకుంటున్నారో సంపాదించుకోగలుగుతారు. అలాగే మంచి మార్కులతోటి వాళ్ళు పర్సెంటేజ్ తెచ్చుకొని మంచి మార్కులు తెచ్చుకుంటాం, కష్టపడుతున్నాం అయినా సరే మాకు మార్కులు రావట్లేదు అనుకున్నట్టు మంచి మార్కులు పర్సెంటేజ్ సాధించుకోగలుగుతారు. ఇదే కాకుండా మ్యారేజ్ సంబంధాల కోసం మరీ ముఖ్యంగా ఈ మఖా నక్షత్రం అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు మ్యారేజ్ కోసం చాలా రకాలు తిరగని గుళ్ళు లేవు, చేయని పూజలు లేవు, మంచి ముప్పై రెండు ముప్పై మూడు వచ్చేస్తున్నాయి అయినా సరే మా మగపిల్లలకి మ్యారేజ్ల కోసం చూస్తున్నారు. ఆడపిల్లలు కూడా సంబంధాల కోసం బాగా ఎదురు చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఒక మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంది. అబ్బాయికి కూడా మంచి ఉద్యోగాలు స్థిరపడుతూ కూడా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలనేవి రావడం, అలాగే మ్యారేజ్ జరగడం, అలాగే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం, ఇవన్నీ పనులు కూడా చాలా చకచకమని ప ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుంచి కూడా ప్రతి పని కూడా జరిగే అవకాశం ఉంది. మనకి యోగం అనేది ఎప్పుడు అని చూసుకుంటున్నాం. ఇంకెప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా అష్ట కష్టాలు పడ్డాము. ఆర్థికంగా చాలా చితికిపోయాం. ఏదో ఇరవై రెండు బాగుంటది అనుకున్నాము, ఇరవై మూడు బాగుంటది అనుకున్నాము, ఇరవై నాలుగు అనుకున్నాము. ఈ క్రోధినామ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా కానీ ఆ పనులు ఏవి కూడా ముందుకెళ్ళలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో కూడా మనం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు. అయినప్పటికీ కూడా కొంచెం ఎలా ఉంటది అలాగే ఉంటదిలే చూద్దాములే అనుకునేటువంటి తీరు ఏదైతే ఉందో జనవరి నెల ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా ఈ కుబేరు యోగం ద్వారా కూడా మన జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మనకి రావాల్సినటువంటి ధనము ఏదైతే ఉందో అది చేతికి అందే అవకాశం ఉంది. అలాగే మనం చాలా పనులు పెండింగ్ పడిపోతున్నాయి. అది బిల్లుల రూపంలో అవ్వచ్చు, మనకు రావాల్సినటువంటి ఎవరికైనా అప్పు ఇవ్వడం, వాళ్ళు మనల్ని ఇబ్బందులు పెట్టడం, చేతికి రాకపోవడం, చిట్స్‌లో వేసాం, ఆ డబ్బులు ఏమవుతున్నాయో మనకు అర్థం అవ్వట్లేదు, అందరూ మనల్ని మోసం చేయడం అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. కానీ మనకి ఇవన్నీ పనులు కూడా మనకి సక్సెస్‌గా సాధించి మనకు రావాల్సినటువంటి మన డబ్బు ప్రతి రూపాయి కూడా మన చేతికి అందే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే మనల్ని మోసం చేద్దామని అన్ని ప్రయత్నాలు చేస్తున్నారో ఆ మోసంలో నుంచి మనం బయటపడగలిగి, అమ్మ పర్వాలేదు ఈ మోసంలో నుంచి బయటపడ్డారా దేవుడా అనేటువంటి మాట కూడా మన నోటి నుంచి వచ్చే అవకాశం ఉంది. అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో, ఏటికి గత నాలుగు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి అది సైట్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే ధనం రూపేణ అవ్వచ్చు, లేదంటే మన బిజినెస్ రూపంలో చాలా ఇబ్బందులు పడుతున్నా, ఈ పనులు ఏవైతే అవ్వట్లేదు, ఏ పని కూడా నాకు ముందు కదలట్లేదు, ఇదిగో అదిగో రేపు మాపు అంటున్నారు. కానీ రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అయినా సరే పనులైతే అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి ఆ పనులన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఆ పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉన్నాయి. ప్రతి పని కూడా హ్యాపీగా మనం అనుకునేటువంటి పనులు ఏవైతే అవ్వట్లేదు అనుకుంటే ఆ పనులన్నీ కూడా చాలా హ్యాపీగా జరిగే అవకాశం ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎడ్యుకేట్స్ ఎడ్యుకేషన్ సెక్టార్‌లో కూడా పిల్లలు కూడా చాలా అద్భుతంగా చదువుతారు, మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు, మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ ఇలాగ అన్ని పనులు కూడా వాళ్ళకి కూడా చాలా జరుగుతాయి. మరీ ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ కూడా హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం తగ్గి ఆరోగ్యపరంగా కూడా మనకి ఈ ఏదైతే ఈ బుధుడి ప్రభావం ఏదైతే ఉందో దీనివల్ల ఆరోగ్యం మనకి చాలా కుదుట పడుతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అంటే కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, కొంచెం అనారోగ్య సమస్యలతో ఎప్పుడూ ద- కొంచెం ఇబ్బంది పడుతున్నారు, అలాంటి వారికి కూడా ఆరోగ్యం బాగుండడంతో పాటుగా అలాగే వాళ్ళు సుఖంగా హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ బుధ, శుక్ర, శని భగవానులు ఒకే రేఖ సరళి మీద రావడంతోటి మనకి ఈ ఫిబ్రవరి పద్నాలుగు నుంచి కూడా సింహరాశి వారికి అనేక రకమైనటువంటి పనుల్లోని మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన చేతికి ధనము రావడంతో పాటుగా మనల్ని మోసం చేసేవాళ్ళు మన చుట్టే తిరుగుతూ ఉంటుంటారు. వాళ్ళు ఎప్పుడు మనం దొరుకుతామని చూస్తుంటారు. కానీ ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయానికి కట్టుబడి చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మన ఇన్వెస్ట్‌మెంట్స్ ఏవైతే ఉన్నాయో అది చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా రూపాయికి రూపాయి సంపాదించుకోగలిగే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మన కుటుంబం మీద జలసి ఏదైతే ఉందో, ఏడుపు ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఎప్పుడు కూడా భగవంతుని శ్రీరాముడిని ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ, ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా మీరు పూజించినట్లయితే మన కుటుంబం మీద ఏదైతే నరఘోష ఉందో, నరదిష్టి ఏదైతే ఉందో, ఏదైతే ఏడుపు ఏదైతే ఉందో అవన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబంలో మన గోల్ ఏదైతే ఉందో అది సాధించుకోగలుగుతాం. పిల్లలకు ఆరోగ్యపరంగా బావుంటుంది. పెద్దవాళ్ళకి ఆరోగ్యపరంగా బావుంటుంది. భర్తకు ఆర్థిక స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి చేతికి రెండు చేతుల్లో ధనం అనేది వస్తుంది. అప్పులనేవి తొలగిపోతాయి. అన్ని విషయాల్లో కూడా మన జీవితం అనేది సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం అయితే మాత్రం మనకి ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఉందండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.